नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि कोत्तापेटा मुन्ना ने कांग्रेस को छोड़कर Y S R C P में शमूलियत इख्तियार कर ली है। इस मौके पर उन्होंने कहा कि वाई एस शर्मिला का काम करने का तरीक़ा उन्हें पसंद नहीं आया, उस वजह से उन्होंने कांग्रेस को छोड़कर Y S R C P में शमूलियत इख्तियार की है। इस मौके पर उन्होंने A M D Imtiaz Y S R C P के उम्मीदवार के हाथों कंडवा पहनकर Y S R C P में शमूलियत इख्तियार की। इस मौके पर साबिक़ रुकन असम्बली कर्नूल एस वी मोहन रेड्डी और दीगर कायदीन भी देखे गए। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
నియోజకవర్గ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఏదైతే కొత్తపేట మున్నా గారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు కండువా వేసి. అదేవిధంగా అలీభాయ్ గారిని మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారు సమక్షంలో కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది.
మున్నా చూడు మున్నా వస్తా మున్నా. మీరేది ముందు
వీరిద్దరి నాయకత్వంలో, మున్నా గారి నాయకత్వంలో పార్టీ ఎంతో కొంత పురోగతి చెంది మన అభ్యర్థి గౌరవనీయులు ఇంతియాజ్ గారి నాయకత్వాన్ని మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి గారి సహకారంతో.
మున్నా భాయ్ ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను సార్ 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 అన్న అన్న మొన్న.
నేను నాకు మార్నింగ్ నుండి స్టార్ట్ అయింది, మీరు వైసీపీలో పోకూడదు అని చెప్పి చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయితే నేను ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కొని ఈరోజు పొద్దున్నుండి మీ ఇంటింటికి తిరిగి ఏమి మీకు మీకు అందరికీ నచ్చ చెప్పుకొని వైఎస్ఆర్ పార్టీలో చేరండి అని చెప్పి మాట్లాడి మీ
ఓకే.
ఈరోజు నేను కొత్తపేట మున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆస్పిరెంట్ క్యాండిడేట్ని నేను వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు మొత్తం తన ఏకపక్ష నిర్ణయాల వల్ల అతను ఆమె చేసే అరాచకాలకు కాంగ్రెస్ పార్టీ ఆమె వల్ల నష్టపోతుంది. అందుకోసం ఆ నష్టాన్ని మేము భరించలేక ఈరోజు వైసీపీ పార్టీలో నేను చేరడం జరిగింది. అయితే మనకు కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ గారు ఒక మంచి ఆలోచనతో నాకు ఈరోజు కాంగ్రెస్ వైసీపీ పార్టీలో చేర్పించుకోవడం జరిగింది. అందుకు నేను మన ఇంతియాజ్ బాషా గారికి, నేను రాజా విష్ణువర్ధన్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ మాజీ, అతనుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా వైసీపీ పార్టీ బలోపేతాని కోసం నేను నా ఏరియాలో పోయినసారి పదహారు వందల యాభై ఓట్లు మెజార్టీ చూపించాను. అదేవిధంగా ఈసారి కానీ మెజార్టీ చూపించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలుపుతున్నాను.
ఎంతమంది?